చీకటిలో నన్ను కలుసుకుంటారన్న మాటకు అర్థం ఏమిటంటే అజ్ఞానము తొలగిపోయి మీకు జ్ఞానము కలుగుతుందంటే మోక్షము వరకు నేను ఇస్తాను అని గుర్తు. కృష్ అంటే నిరతిశయ ఆనందము, మోక్షప్రదాత రసోవై సహా పరిపూర్ణావతారం. అందుకే మీ అజ్ఞానపు చీకట్లు తొలగిస్తాను. అందుకే ఆయన పుట్టడమే అర్ధరాత్రి వేళ పుట్టాడు. కటిక చీకటి, నిషీధి అంటారు. కటిక చీకటి ఎప్పుడు ఉంటుంది? శ్రావణ మాసంలో బాగా ఉంటుంది. వర్ష ఋతువు కాబట్టి నల్లమబ్బులు కిందకి దిగిపోతాయి. పైగా దక్షిణాయనం, దక్షిణాయనంలో దేవతలకి కూడా అది చీకటి, పితృదేవతలకు చీకటి. అమావాస్య దగ్గరికి వచ్చేస్తోంది బహుళపక్షం, మరింత చీకటి. ఆ చీకట్లో అర్ధరాత్రి వేళ పుట్టాడు. జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాల వక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు దశమస్కంధంలో. చతుర్భుజములతో శంఖచక్ర గదాపద్మములతో పీతాంబరధారి అయి పరిపూర్ణావతారంగా మహానుభావుడు అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు. మళ్ళీ అర్ధరాత్రి వేళ ఆరు నెలల తర్వాత శివలింగం వస్తుంది. అందుకే శ్రావణం నుంచి లెక్క పెట్టండి. శ్రావణం తర్వాత భాద్రపదమ, ఆశ్వీజం, కార్తీకం, మార్గశీర్షం, పుష్యం, మాఘం. మళ్ళీ మాఘమాసం వచ్చేటప్పటికి మళ్ళీ కృష్ణపక్షంలో చతుర్దశి నాటి అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగం వస్తుంది వెలుతురివ్వడానికి. కటిక చీకట్లోనే వస్తాయి ఇవన్నీ. ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపం ధ్యాయే తిప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభజత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికళశ్చందకోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలాసులలిత వపుష శాంభవామూర్తివేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అని యజుర్వేదం. జ్యోతిర్లింగం అంటే మీరు శ్రీశైలం వెడితే దీపం కనపడుతోంది, అక్కడ ఏమైనా శివలింగమే ఉంటుంది. అది పాతాళం నుంచి ఆ పై వరకు ఆకాశం వరకు పెరిగిపోయింది. అర్ధరాత్రి పుట్టింది, అజ్ఞానాన్ని తీసేస్తుంది. రాత్రులందు నన్ను పొందగలడు నమ్మి పొండని హరిపలుక ఇంతులెల్ల భ్రాంతి జనిరి తపము పండెననుచు తత్పదాంభోజముల్ మానసించుకొనుచు మందకడకు. అంటే మీరు మోక్షాన్ని పొందుతారు, మీరేం బెంగ పెట్టుకోక్కర్లేదు, నన్ను పొందుతారని చెప్పాడు కామకోటి. ఆ చివరి వరకు Katyayani దేవి యొక్క ఆరాధన చేసిన వాళ్ళకి, కా Katyayani వ్రతం చేసిన వాళ్ళకి జాతకంలో ఎటువంటి దుష్ఫలితములు ఉండనివ్వండి, ఎవరు అడ్డు రానివ్వండి, ఆ తల్లి యొక్క నయనాంబుధార అంటారు శంకర భగవత్పాదులు. అలా ఆమె యొక్క అనుగ్రహ శక్తి చేత చల్లా చెదరు చేసేస్తుంది అంతే ప్రతిబంధకాలు చేసి యోగ్యుడైనటువంటి వరుడు వచ్చేటట్టుగా చేస్తుంది. అందుకే అప్పటికీ ఇప్పటికీ Katyayani వ్రతం అంత శక్తివంతమైంది. కన్యకామణులు హేమంత ఋతువు వచ్చింది అంటే Katyayani వ్రతం చేస్తారు. అందులో ప్రత్యేకించి కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు అసలు Katyayani వ్రతం చేసుకోకుండా వివాహానికి అనుమతించరు తల్లిదండ్రులు. అంత గొప్ప తల్లి, అంత గొప్ప వ్రతం Katyayani వ్రతం. Katyayani వ్రతం కేవలం కన్యకామణులకే కాదు. కన్య అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంకా పెళ్లి కానిది అని. ఆధ్యాత్మిక విద్య యందు అందరం పెళ్లి కాని ఆడపిల్లలమే. మనందరికీ భర్త ఎవడు? పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం. పరమేశ్వరుడు మనకి పతి. ఆయనని పొందే వరకు కన్యకామణులమే. Katyayani వ్రతం పిల్లలు చూస్తే లౌకికంగా వాళ్ళకి మంచి భర్త వస్తాడు, దోషాలుంటే పోతాయి. ఆంతరంగా Katyayani వ్రతాన్ని నాబోటిగాడు చూస్తే ఈ లౌకికమైనటువంటి ఆలోచనలు పోయి కుదురు ఏర్పడి భగవంతుని యందు మనసు నిలబడడం ప్రారంభమవుతుంది. కోట్ల జన్మలుగా వచ్చినటువంటి వాసనాబలం క్షయమై భగవంతుని యందు అనురక్తి కలిగి భక్తి ప్రారంభం అవుతుంది. కాబట్టి Katyayani వ్రతం ఎవరో కొందరి కోసం కాదు, Katyayani వ్రతం అనేటటువంటిది అంత శక్తివంతమైంది. అందుకే భాగవతంలో హేమంత ఋతువులో ప్రత్యేకించి ఆ గోపకాంతలు, గోపకాంతలు అంటే నా ఉద్దేశం ఆ పిల్లలు కన్యకామణులందరూ కూడా కన్య ఆ వ్రతం చేసి Katyayani వ్రతం యొక్క ఫలరూపంగా కృష్ణ భగవానుణ్ణి భర్తగా పొందారు. ఆ తల్లి సర్వమంగళములకు ఆలవాలం. పెళ్లి కావాలన్నా ఆ తల్లి అనుగ్రహమే. Katyayani వ్రతమే ఆడపిల్లని తీసుకెళ్లి పెళ్లికి కూర్చోబెడుతుంది, పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది. అన్యోన్య దాంపత్యం కావాలన్నా ఆ తల్లి అనుగ్రహమే. అందుకే గౌరీ అని ఒక పేరు. పెళ్లి అయిపోవడం కాదు, మనశ్శాంతంతా ఎక్కడుంటుంది అంటే దంపతుల మధ్య అన్యోన్యత మీద ఆధారపడుతుంది. భార్య ఎంత నలుగుడు పడనివ్వండి, ఏమీ అక్కర్లేదు, మా ఆయన నన్ను గుండెల్లో పెట్టుకు చూసుకుంటారు, ఆ ఒక్క భావన చాలు ఆడది తృప్తిగా బతికి తృప్తిగా చచ్చిపోతుంది. ఇంకా మగవాడు ఆ మాట అనడం, ఆడదొక మాట అంటుంది, ఆయన చేతుల మీద నేను వెళ్ళిపోవాలంటుంది తప్ప పురుషుడు ఆ మాట అనడం, దాని చేతుల మీద నేను వెళ్ళిపోవాలండవు. అలా అనకపోయినా నేను మీకు ఒక రహస్యం చెప్తున్నాను. అటువంటి దాంపత్యం సిద్ధించిన నాడు భార్య వెళ్ళిపోయిన తర్వాత పురుషుడు ఇంకా ఎక్కువ కాలం ఉండడు. మహానుభావుడు విశ్వనాథ సత్యనారాయణ గారు పొంగిపోయి వేయి పడగలు అని ఒక సాంఘిక నవల రూపంలో సనాతన ధర్మంలో వైవాహిక వ్యవస్థ యొక్క గొప్పతనానికి పట్టాభిషేకం చేశారు మహానుభావుడు. అంత గొప్ప ధర్మం మనకి వివాహం. అటువంటి వివాహం కావాలన్నా, అన్యోన్యత కావాలన్నా ఆ తల్లి అనుగ్రహమే. అందుకే పెళ్లి పీటల మీదకి వెళ్లే ముందు గౌరీ పూజ చేసి వెడుతుంది పెళ్లి కూతురు. ఎందుకు గౌరీ పూజ చేయాలి? గౌరీ అన్న పేరుతోనే ఎందుకు చేస్తుంది అంటే, ఒకప్పుడు పరమశివుడి పక్కన అమ్మవారు కూర్చుంది కైలాసంలో. ఆమెకి తల్లిదండ్రులు పెట్టిన పేరు కాళీ. హిమవంతుడు మేనక కాళీ అని పెట్టారు, ఎందుకంటే నల్లగా ఉంటుంది. ఆమె అన్నయ్య నారాయణమూర్తి నల్లగా ఉంటారు. అన్నయ్య నలుపు, చెల్లెలు నలుపు, నారాయణ నారాయణి దంపతులు గారు అన్నా చెల్లెళ్ళు. ఆమె నల్లగా ఉంటుంది, ఈయన తెల్లగా ఉంటాడు, స్ఫటిక మణినిభం అంత తెల్లగా ఉంటాడు శంకరుడు. ఆయన అసలు పాపం ఎప్పుడు బయట రంగులు వ్యామోహాలు ఇలాంటివి మా స్వామికి ఏమి ఉండవు. ఎందుకో ఇలా చూశాడు, ఓ నవ్వు నవ్వాడు, ఇలా చూసుకున్నాడు, ఇంకో నవ్వు నవ్వాడు, కాళీ అన్నాడు. ఆవిడికి కొంచెం తేడాగా వినిపించింది. మామూలుగా కాళీ అంటే వేరే ఏమిటో ఇలా చూశాడు, నవ్వాడు, ఇలా చూసుకున్నాడు, నవ్వాడు, ఇంత తెల్లటి వాణ్ణి ఇంత నల్ల పిల్ల అనుకుని కాళీ అంటే నల్ల పిల్ల అని కాళీ అన్నాడు. ఆవిడ భరించలేకపోయింది. ఒక్క చిన్న విషయంలో నేను నీకు తగిన దానను కానన్న నీ భావన నేను భరించలేనంది. అకస్మాత్తుగా యోగాగ్ని రగల్చి అందులో శరీరాన్ని విడిచిపెట్టేసి తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం అన్నట్టుగా పసుపు ఎరుపు రంగులతో కూడుకున్నటువంటి గౌరవర్ణంతో మెరిసిపోతూ వచ్చి ఎడం పక్కన తొడ మీదకు వచ్చింది. పాలిపోయిన మీ తెలుప నా రంగా ఏది బాగుండదు. ఆయన తెల్లబోయి అన్నాడు, ఏమిటి కాళీ అన్నందుకే ఈ ఉద్ధతి అన్నాడు. ఆవిడంది, హాస్యానికి కూడా మీకు తగిన దానను కాను నేనన్నట్టుగా మీరు మాట్లాడితే నేను తట్టుకోలేను. గౌరీ పూజ ఎందుకు చేయిస్తారో తెలుసా పెళ్లి కూతురుతో? అమ్మా ఇంత గొప్ప తల్లివే, రుక్మిణీదేవంతటిది పెళ్లి చేసుకుంటూ నీ గుడికొచ్చి నమ్మితి నామనంబన సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మీరు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబు రాశివి కదమ్మ హరిన్పతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరీ అని ప్రార్థన చేసింది కదా. అలా ప్రార్థన చేస్తే అనుగ్రహించావు కదా అమ్మా. ఒక్కసారి మీ ఆయన నిన్ను కాళీ అన్నందుకే నువ్వు నలుపు రంగు వదిలేసేసి పసుపు వర్ణంతో గౌరవర్ణంతో గౌరీ అన్న పేరుతో వచ్చి కూర్చున్నావే, మీ ఆయనకి ఏదో చిన్న దాంట్లో తగిన దానను కానన్న భావన కూడా నువ్వు తట్టుకోలేకపోయావు. అంత జగన్మాతవి నువ్వే తట్టుకోలేకపోయావే భర్తతో చిన్న తేడా వస్తే. అమ్మా సామాన్యమైన ఆడపిల్లని అందరినీ విడిచిపెట్టి ఆయన చెయ్యి పట్టుకెళ్ళిపోతున్నాను, మిగిలినవి ఏవి ఎలా ఉన్నా పర్వాలేదమ్మా, ఎప్పుడైనా పరాచికానికైనా నాకు తగిన దానవు నువ్వు కావేమో అన్నట్టుగా మాట్లాడితే తట్టుకోలేనమ్మా. ఆ ఒక్క మాట ఆయన నోటి వెంట రాకుండా ఎప్పుడైనా నా అదృష్టం ఏమైనా ఉంటే నువ్వేని అని మా ఆయన అంటే చాలమ్మా.
మహానుభావుడు ఎవరన్నారో నాకు తెలియదు కానీ, మగడు మెచ్చిన చాల కాపరంలోన మొగలి పూల గాలి ముత్యాలవాన. ఆడదంతకన్నా ఏం కోరుకుంటుందండి? భర్త ప్రేమగా పిలిస్తే చాలు, ప్రేమగా చూస్తే చాలు పొంగిపోతుంది అని గౌరీ పూజ చేసి అప్పుడు పీటల మీద కడుతుంది పిల్ల. అనుకూల దాంపత్యాన్ని ఇవ్వాలన్నా ఆ తల్లికే చెల్లింది, మంగళసూత్రం నిలబడాలన్నా ఆ తల్లికే చెల్లింది. సనాతన ధర్మంలో గొప్పతనం ఎక్కడుందంటే, తీసుకోకూడని పదార్థాన్ని రాత్రి పీకల దాకా తీసుకుని వచ్చి భార్యని నన్ను నమ్ముకుని నా వెంట వచ్చినటువంటి స్త్రీ అని కూడా చూడకుండా పశువుని కొట్టినట్టు కొట్టి బడలిపోయి పడుకున్న భర్తకి పొద్దున్న లేచి మంగళసూత్రం తీసి కళ్ళకద్దుకుని ఈయన ఎప్పుడూ నా పక్కన ఇలాగే ఉండాలి, ఆయన లేకుండా నేను పడుకునే రోజు రాకూడదని ఆడది నమస్కారం చేస్తుంది. మగవాడు తాళి కట్టేటప్పుడు అంతవరకు తల్లితో, తండ్రితో, అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్లతో, బంధువులతో కలిసి ఉన్నవాడు మంగళసూత్రం కట్టేటప్పుడు మాత్రం ఎవరితో అనని మాట ఒకటి అంటాడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవనహేతునా కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అంటాడు. నేనున్నానని గుర్తేమిటో తెలుసా? ఈ మంగళసూత్రమే అంటాడు. ఆ మంగళసూత్రాన్ని కట్టించేటప్పుడు ఏదో తీసుకొచ్చి కట్టించేయరు. ఆ మంగళసూత్రాన్ని కొబ్బరి బొండం మీద ఉంచి ఆ కొబ్బరి బొండం పూర్ణఫలం కనుక దాని మీద పెట్టి సర్వమంగళాదేవతని ఆవాహన చేస్తారు. పార్వతీదేవిని ఆవాహన చేసి, అమ్మా నువ్వు ఈ మంగళసూత్రానికి రక్ష, నువ్వు కాపాడాలి నా భర్త ఆయుర్దాయాన్ని, గండకాలంలో నా భర్తని కాపాడి నాకు దక్కించాలి, నేను పిల్లల్ని మనవల్ని మునిమనవల్ని పొంది సంతోషంగా ఆయన చేతుల మీద నేను వెళ్ళిపోవాలి. అందుకే మంగళసూత్రానికి అంత పూజ చేసి ఏ ఇల్లాలు ప్రతిరోజు నిద్రలేచి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని సర్వమంగళాదేవతకి నమస్కరించిన కారణం చేత తన భర్తకి జాతకంలో రావలసిన గండకాలంలో కూడా భర్తని రక్షించుకుని దీర్ఘాయుష్మంతుడిగా చేసుకుందో అని ప్రతి సువాసిని మంగళసూత్రానికి మంగళసూత్రాలు తగిలించి సభలో పెద్దలుంటే వాళ్ళ చెయ్యి వేయించి అప్పుడు తీసుకెళ్లి మంగళసూత్రం కట్టిస్తాడు తండ్రి. అది ఆయన ఆర్తి తన కూతురి కోసం. మంగళసూత్రం అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తికి ప్రతీక. ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తికి ప్రతీక. అలా మంగళసూత్రం అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషానికి గుర్తు. అందుకే ఆ మంగళసూత్రానికి అంత గౌరవం ఇస్తారు. దాని పేరు తాళి. మళ్ళీ తాటంక, చెవికి పెట్టుకునేటటువంటి ఆభరణాలు, అవి కూడా అంత శక్తివంతములు.
శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం ఇచ్చారు. అమ్మవారి ఐదోతనం యొక్క వైభవం గురించి చెప్తారు. అందులో ఆయన అన్నారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖ ముఖాద్యాది విశద కరాళం యక్ష్వేళం కబళతవత కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా అన్నారు. కాలకలన, మిగిలిన వాళ్ళందరూ కాలం గడిచిపోతుంటే పడిపోతారు. అమృతం తాగిన దేవతలు కూడా పడిపోయారు. అమ్మా సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం, దేవతలకి త్రిదశులు అని పేరు. వాళ్ళు ఎప్పుడూ ముప్పై ఏళ్ల వయసులో పుడతారు, ముప్పై ఏళ్ల వయసులోనే ఉంటారు, ముప్పై ఏళ్ల వయసులోనే వెళ్ళిపోతారు తప్ప వాళ్ళకి బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం ఇవేం ఉండవు. అందుకే భోగలాలసతో ఉంటారు. అటువంటి దేవతలు క్షీరసముద్రంలోంచి అమృతాన్ని తీసుకుని తాగారు. అయితే మాత్రం దేవతలు శాశ్వతంగా ఉండిపోగలిగారా? మరి మీ ఆయన పరమశివుడు, ఆయన అమృతం తాగలేదమ్మా, హాలాహలం తాగాడు. ఆ హాలాహలం వస్తే చాలు మిగిలిన వాళ్ళందరూ చచ్చిపోయారు, హడిలిపోయారు, కాలిపోయాయి, అరణ్యాలు అరణ్యాలు కాలిపోయాయి. అప్పాల వెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరిగన్ చప్పుడు నిండెన జండము చెప్పెడిదే మధురి చెవులు చిందరగొనియన్ హాలోల జలధి లోపల నాలో నహి విడచి సురలన సురల బరపన్ గీలా కోలాహలమున హాలాహల విషము పుట్టె అవనీనాథ. పాలసముద్రం దగ్గరికి వెళ్ళి మందరపర్వతాన్ని దింపి క్షీరసాగర మదనం చేస్తూ ఉంటే వచ్చిన చప్పుడికి బ్రహ్మగారు సమాధిలోంచి ఉలిక్కి పడి పైకి లేచి చెవులు పట్టుకుని ఏమిట్రై పిచ్చి గోల అని అడిగట్టాడు. అందులోంచి అమృతం వస్తుందని క్షీరసాగర మథనం చేస్తే అమృతం రాలేదు, మొదట హాలాహలం పుట్టింది. అది అగ్నిహోత్ర రూపంలో వస్తుంటే సముద్రాలు ఇంకిపోయాయి, అరణ్యాలు కాలిపోయాయి, జంతుజాలం నశించిపోయింది, భూమి కంపించిపోయింది. ఇప్పటిదాకా క్షీరసాగర మథనం చేసిన వాళ్ళు కూడా అలాగే విడిచిపెట్టేసి పారిపోయారు. ఎక్కడికి పారిపోతారు? లోకాన్ని రక్షించగలిగినటువంటి వాళ్ళు ఆ పార్వతీ పరమేశ్వరుడు కైలాస పర్వతానికి పరిగెత్తారు. చని కైలాసముజొచ్చి శంకరుడి వాసద్వారముంజేరి ఈశుని దవ్వారుకులు అడ్డుపడ్డ తల మంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపము చిత్తగింపము దయన్ వీక్షింపుమంచంబుజాననము ఖిల్కని రక్తరక్షణ కళా సౌరంభునిన్ శంభునిన్. అయ్యా మమ్మల్ని రక్షించండి రక్షించండి అని పరమశివుణ్ణి పిలిచారు. ఆయన గబగబా వచ్చాడు. ఏమైందిరా అన్నాడు. హాలాహలం తరువుకొచ్చేస్తోంది స్వామి, మీరు పుచ్చేసుకోండి, మీరు తప్పెవరు కాపాడతారన్నారు. రక్షించిన ఆయనే, లోకానికి పాఠం చెప్పిన ఆయనే. దక్షయజ్ఞంలో ఈశ్వరుడికి హవిస్సు లేకుండా యాగం చేస్తామన్నారు. ఒక్క ముట్టిగా వేసి బుద్ధి చెప్పాడు. ఇవాళ పిల్లలకు ఆపదొచ్చింది, ఆయనే కాపాడాలి, ఉండండ్రా వస్తున్నానన్నాడు. అది స్వాధీన వల్లభ. ఆవిడ మీద ఆయనకున్న ప్రేమ. ఆవిడికి చెప్పకుండా చేయడు. లోపలికి వెళ్ళాడు. నేను విషం తాగేస్తానని చెప్పడానికి ఎంత బతిమాలుకున్నాడో తెలుసా అండి?
కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గెంటించుట దాన ఫలము దానంకీర్తి మృగాక్షి. పార్వతీ, లోకాలన్నీ మన బిడ్డలు కదూ, చూడు పాపం ఎలా కాలిపోతున్నాయో హాలాహలానికి, ఎంతంత కేకలేస్తున్నారో చూడు. పార్వతీ, వాళ్ళని రక్షించడానికి హాలాహలం పుచ్చేసుకుంటాను. హరిమది యానందించిన హరిణక్షి జగంబులెల్లయానందించున్ హరియును జగములు మెచ్చక గరళము వారించుటొప్పు కమలదలాక్షి. మీ అన్నయ్య శ్రీమన్నారాయణుడు, ఆయన స్థితికారుడు, లోకాల్ని కాపాడుతూ ఉంటాడు. ఇవాళ ఈ హాలాహలం లోకాల్ని పాడు చేస్తోంది, అది నేను పుచ్చేసుకుంటే మీ అన్నయ్య ఎంత సంతోషిస్తాడు. లోకాల్ని కాపాడాడు మా బావగారిని ఆనందపడ్డు, మీ అన్నయ్య సంతోషిస్తాడు, నేను పుచ్చేసుకుంటాను పార్వతి హాలాహలం. నాకేమైనా అవుతుందనుకుంటున్నావా? శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికచబ్జముఖి అన్నాడు. ఆ హాలాహలం మిగిలిన వాళ్ళని ఏమైనా చేస్తుందేమో, నన్నేం చేస్తుంది? ఏమీ చేయదు. వెళ్ళి ఆ హాలాహలాన్ని శిక్ష వేస్తాను, పుచ్చేసుకుంటాను, అదిగో లోకాలన్నింటినీ రక్షిస్తాను, ఏదో కిస్మిస్ పండు కట్టాలో పడేసుకున్నట్టు పడేసుకుంటాను. పార్వతి బయలుదేరనా అన్నాడు. ఆవిడంది మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. వింటున్నాడు పరీక్షిత్తు, గుండెలు బాధేసుకున్నాడు. ఇదెక్కడ ప్రారంధం అండి? ఎంత సౌశీల్యం లేని భర్త అయినా సరే ఆయన ఆయుర్దాయానికి గండం వస్తుందంటే భార్య నా పసుపు కుంకాలు నిలబడాలని కోరుకుంటుంది. కైలా కైలాసగౌరి వ్రతం చేస్తున్నారు, ఎక్కడో పసుపు కుంకాలు ఇస్తున్నారంటే పది ఆమళ్ళు నడిచి వెళ్ళి తెచ్చుకుంటుంది. అలాంటిది లోకాలను కన్న తల్లి ఆవిడ పసుపు కుంకాలకి ప్రమాదం రాదు ఆయన హలాహలం పుచ్చుకుంటే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే Katyayani శ్రేయసే సత్యాయ అద్య కుటుంబినే మునివన ప్రత్యక్ష చిన్మూర్తయే అని శంకర భగవత్పాదులు స్తోత్రం చేశారు. Katyayani శ్రేయసే అన్నారు అక్కడ కూడా. అటువంటి తల్లి భర్తకు ఆపదొస్తుందని తెలిసి కూడా పుచ్చేసుకోమంది ఆ హలాహలం. ఎలా పుచ్చుకోమంది అన్నారు అంటే శుకబ్రహ్మ అన్నారు, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళ సూత్రమ్మునెంత మది నమ్మినదో. మింగుతున్నవాడు తన భర్తని తెలుసు, మింగుతున్నది హాలాహలం అని తెలుసు, తన కోసం కాదు లోకాల కోసం అని తెలుసు, అయినా మింగమంది. ఎందుకందో తెలుసా? తన మంగళసూత్రం మీద తనకంత నమ్మకం. నా మెడలో మంగళసూత్రం ఉండగా మా ఆయన హాలాహలం పుచ్చుకుంటే మాత్రం ఏమవుతుంది, తాగమంది. ఆ తల్లి సర్వమంగళాశక్తి అంత గొప్పది. అందుకే తాళ తాళి తాటంక, తాటంక అంటే చెవులకు పెట్టి, అంకం అంటే గుర్తు, తాట. అందుకే పెళ్లి చేసేటప్పుడు యథాశాస్త్రం అయితే ఏమిటంటే పెళ్లి అవగానే చెవులకు తాటంకములు పెడతారు. ఏ కారణం చేతనైనా వాటికి ఇబ్బంది వస్తే భర్త ఎదురుగుండా మార్చుకోకూడదు. ఒక్కరూ వెళ్ళి మార్చుకుంటారు తప్ప భర్త చూస్తూ ఉండగా చెవులకు ఆభరణములు లేకుండా భర్త కనపడరు.
వాటిని పూజ చేసేటప్పుడు తాటాకు మీద, కొత్త తాటాకు మీద పెట్టి పూజ చేస్తారు. ఇప్పటికీ మేము కాకినాడలో అయ్యప్ప స్వామి దేవాలయంలో శారదా నవరాత్రులు చేస్తే అమ్మవారి కళ్యాణం రోజులు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తాటంకాలు ఇస్తాం సువాసినులందరికీ. తాటంకం అంటే ఆ కొత్త తాటాకుని చిన్న ముక్క చేసి కన్నం పెట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి ఇస్తారు. ఆ చెవి ఆభరణం పెట్టుకునేటప్పుడు చెవి తమ్మి మీద దాన్ని పెట్టి దాని మీద ఆభరణం పెట్టుకుంటారు. ఆ తాటాకు చెవి చివర తగులుతుంటే అది ఐదోతనాన్ని నిలబెడుతుంది. అందుకే తాళి, తాళ ఇవన్నీ తాటాకు సంబంధం. అమ్మవారు ఎనిమిది సౌభాగ్య వస్తువులుగా ఉంటుంది అని భాస్కరరాయలు వారు లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాఖ్యానం చేశారు. అందులో ఒకటి తాటి చెట్టు. తాటి చెట్టు, ఎర్రపూలు, రంగు మారినటువంటి పాలు, అనుములు, ఇలాంటివన్నీ కూడా సౌభాగ్య వస్తువులు. అందుకని ఆ తాళి, అలాగే మంగళసూత్రం కట్టేటప్పుడు తాటాకు మీదన్నా స్పర్శనిస్తారు, లేదా ఒక చిన్న తాటాకు ముక్క కట్టే ఆచారం, ఆ పసుపు తాడుకో తాటాకు ముక్క కట్టే ఆచారం కూడా ఉంది అని పెద్దల వ్యాఖ్యానాల్లో ఉంది. అందుకే దానికి తాళి అని. తాళి అంటే తాళ అంటే తాటి చెట్టు యొక్క స్పర్శ కలిగినది అని. అటువంటి తాటంక మహిమ. అమ్మా, పరమశివుడు హాలాహలం పుచ్చుకున్నాడు, మరి ఆయనకి ఉపద్రవం రావద్దా? ఆయనకి ఏం ఉపద్రవం రాలేదు? తన చుట్టుంచుర సంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేల తమల్చి కూర్చి కడిగా నంకించి జంబూపలంబున సర్వంకషమన్ మహావిషమునాహారించి హెలాగతిన్ కదలంబారము పాప పేరు బడలన్ ఘర్మంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందడున్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయిచో పదిలంబై కడిచేయిచో దిగుచుచో భక్షించుచో మృంగుచో. పరమశివుడే హాలాహలానికి ఎదురు వెళ్ళి ఎక్కడికి పారిపోతావే రా అని చేతిలో పట్టుకున్నప్పుడు కానీ, ముద్ద చేసినప్పుడు కానీ, కంఠంలో పెట్టుకున్నప్పుడు కానీ మింగాడు. కడుపులోకి వెళ్ళిపోతే కొన్ని లోకాలు పోతాయి, బయటికి వదిలేస్తే కొన్ని లోకాలు పోతాయి. ఉదరము లోకంబులకును సదనంబకు టెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠబిలమున పదిలంబుగ దిలిపే సూక్ష్మఫలరసము క్రియన్. పైకి వదలలేరు, కిందకి వదలలేరు, కడుపులో పెట్టు కంఠంలో పెట్టుకుని ఊరుకున్నాడు. తెల్లటి శంకరుడి కంఠానికి నల్లటి మచ్చ వచ్చింది. సాధారణంగా తెల్లగా ఉన్నవాళ్ళు చిన్న మచ్చ వస్తే అమ్మో మచ్చ వచ్చింది, అమ్మో మచ్చ వచ్చింది అంటారు. పరమశివుడికి కంఠానికి మచ్చ వచ్చింది, అందరికీ కనపడేటట్టు. లోకం కోసం కష్టపడేవాడికి మచ్చ వచ్చినా ఆభరణమే, శ్రీకంఠుడయ్యాడు. అది శంకరుడి యొక్క వైభవం. కాబట్టి అమ్మా శంకరాచార్యుల వారు అంటున్నారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణి విపద్యంతే విశ్వే విదిశతమఖ ముఖాద్యాది విశద కరాళం యక్ష్వేళం కబళతవత కాలకలన దశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. అమ్మా శంకరుడు హాలాహలం తాగినా ఏమీ అవలేదు అంటే గొప్పతనం ఎక్కడుందో తెలుసా అమ్మా? నీ చెవులకున్న ఆభరణాలమ్మా, అవి సౌభాగ్య సూచనలు వాడదానికి. నీ చెవులకు ఆభరణాలు ఉండగా పరమశివుడికి ఆపద ఎందుకు వస్తుందమ్మా?
అమ్మవారి చెవులకు ఆభరణాలేవి? సూర్యచంద్రులిద్దరూ ఆవిడ చెవులకు ఆభరణాలు. సూర్యచంద్రుల యొక్క గతిలో కాలం నడుస్తుంది, మనందరం పడిపోతాం. కానీ ఆ కాలమునకు ఆధారమైనటువంటి సూర్యచంద్రులిద్దరూ ఆవిడ చెవులకు ఆభరణములయ్యుండగా ఆమె భర్త అయిన శంకరుడికి ఆపదొస్తుందా? అందుకేనమ్మా మృత్యుంజయుడై మహానుభావుడు అలా నిలబడ్డాడు. ఇప్పటికీ జాత జాతకంలో ఏదైనా పెద్ద వ్యాధి పొటమరిస్తుందన్నా, ఏదైనా ఉపద్రవం వస్తోందన్నా మృత్యుంజయ హోమం చేసి మృత్యుంజయ జపం చేస్తారు. ఆయన పేరు చెప్తే ఉపద్రవాలు ఆగుతాయి. కాబట్టమ్మా ఇంత గొప్ప అనుగ్రహాన్ని శివుడు ఎక్కడి నుంచి పొందాడో తెలుసా? తవ జనని తాటంక మహిమ. అమ్మా నీ తాటంక అలా గొప్పమ్మా. అందుకే ఇప్పటికీ భర్త గండకాలం తప్పించగలిగినది, భర్తని రక్షించుకోగలిగినది ఎవరు అంటే భార్య. ఆమె మెడలో ఉన్నటువంటి మంగళసూత్రానికి ప్రత్యేకంగా మళ్ళీ పెళ్ళయ్యాక ఇక పూజ ఉండదు. ఆమె స్నానం చేసిందా లేదా అన్న దానితో సంబంధం ఉండదు. పురుషుడైతే నిద్రలేస్తే తలస్నానం చేస్తే తప్ప పూజా సంభారాన్ని ముట్టుకోకూడదు. ఆడది తలస్నానం కూడా చెయ్యక్కర్లేదు, ఇంకా మంచం మించి కాలు కూడా కింద పెట్టలేదు. కానీ లేస్తూనే ఆ శతమానాలు కళ్ళకద్దుకున్నంత మాత్రం చేత సర్వమంగళాదేవత యొక్క అనుగ్రహం కలిగి భర్త యొక్క గండకాలం దాటుతోంది. ఒకరి యొక్క మంగళసూత్రం నిలబడింది, సువాసినీత్వం నిలబడింది అంటే ఆవిడ అనుగ్రహం. అందుకే సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఎక్కడెక్కడ సువాసిని ఉన్నా ఆ తల్లి యొక్క రూపమే. ఆ తల్లి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టే ఆమె సువాసినిత్వాన్ని పొందింది. నా అనుగ్రహం చేత నువ్వు సువాసినిగా ఉన్నావు, సువాసిన్యర్చన ప్రీత. ఆ సువాసిని, ఆ సభర్తృక, ఆ పసుపు కుంకాలు, నల్లపూసలు, మంగళసూత్రాలు ఇలాంటివి ఐదవతనం యొక్క చిహ్నాలు కలిగినటువంటి ఆడది అమ్మవారి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కరించి ఇంత కుంకం వేస్తే చాలట పొంగిపోతుంది.